వృశ్చిక రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. మనం ఈ వారమే కాదు, గత వారమే కాదు, గత నాలుగు వారాలుగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అంటే నెల రోజులుగా ఏం చెప్తున్నాను వృశ్చిక రాశి వారికి అంటే, వీరికి యోగించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గుతోంది, ప్రతి గ్రహము కొంత ప్రతికూలంగా మారుతోంది, కొంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి మాట చాలాసార్లు చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉటంకరించాను, కావాలని వృశ్చిక రాశికి మీరు ఎందుకు చెడుగా చెప్తున్నారు అని చాలామంది అడిగితే అదేం లేదండి, గ్రహస్థితి. ఇప్పుడు మీరు గమనిస్తే జన్మరవి జన్మబుధుడు, అర్ధాష్టమ శనేశ్వరుడు, తృతీయమందు శుక్రుడు, పంచమంలో రాహువు, వక్రించినటువంటి గురువు షష్ఠస్థాన స్థిత ఫలితాన్ని ఇస్తూ ఉంటే భాగ్యంలో కుజుడు. అంటే చంద్రుడితోటి కలుపుకుని ఏ గ్రహం అనుకూలంగా లేవు. కేతువు లాభంలో ఉంటే ఏమిస్తారు, ఏమిస్తున్నారో మీకు తెలియదా? కేతువు లాభంలో ఉంటే ఏం ఫలితం ఉండదు. గోచారంలో గోచారంలో ఎలా ఉంటుంది? జన్మస్థాన గతో ఫణి, ద్వితీయ స్థాన గతో ఫణి అని రాహువు గురించి ప్రత్యేకంగా చెప్తారు. కానీ ఒక్క శ్లోకం చెప్పమనంటే కేతు గోచారంలో ఫలితం ఉండదు. కానీ ఉత్తినే అనుకోవడం లాభంలో కేతు ఉంటే మంచిది కదా అని తప్పితే, అంటే ఇది ఎందుకు చెప్తున్నాం, ప్రతి గ్రహము ప్రతికూలంగా ఉన్నది వృశ్చిక రాశి వారికి. జాతకంలో దశలు బాగుంటే తప్పితే వృశ్చిక రాశికి అనుకూల స్థితి లేదు. అలాంటప్పుడు ఏం చేయాలండి? చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. నేర్పరితనాన్ని, అనుభవాన్ని, అలాగే ఏదైనా దైవ బలంతో నడుస్తూ ఉంటే అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రత్యేకించి ఎనిమిది లేదా తొమ్మిది గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఏ పని ప్రారంభం చేయకూడదు అత్యవసర పరిస్థితుల్లో తప్పితే. అలాగే ఏదైనా ఒక కంటిన్యూస్గా మనం చాలా కాలంగా ఉద్యోగం చేస్తూ ఉంటే దాన్ని వదిలేయకూడదు అకారణంగా. ఎవరి మీద కోపంతోనో, లేదా ఇంకొకళ్ళు ఏదో అన్నారనో, లేదా ఏదైనా ఇంకొక విషయంతోనో ఒక దాన్ని పట్టుకుని ఏది కూడా వదిలేయకూడదు. ప్రస్తుతానికి ఏదైనా ఒకటి వదిలేస్తే రెండోది దొరకడం చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాశివారు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకుని ముందుకు వెళుతూ ఉండాలి. అలాగే లేనిపోని నిందారోపణలు ఎవరి మీద చేయకూడదు, ఆరోపణలు చేయకూడదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఈ వారాన్ని గనక మీరు దాటగలిగితే రానున్నటువంటి వారాల్లో గ్రహాల యొక్క మార్పుల ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలని లేదా ప్రతికూలంగా ఉండేటువంటి ఈ గ్రహాల యొక్క స్థితిగతుల నుండి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఎప్పుడూ కూడా చాలా ఉత్సుకతతోటి ఉండాలి. చాలా మైండ్ ప్రజెంట్, అంటే కొంతమందికి బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ ఉంటుంది. అలా కాకుండా మైండ్ కూడా ప్రజెంట్లో పెట్టుకోవాలి. అంటే ఇప్పుడున్నటువంటి స్థితిని అనుభవించేలాగా బుర్ర ఆలోచించాలి. ఇక్కడ ఉండి ఎక్కడ ఆలోచన చేయకూడదు. అలాగే కుటుంబ సభ్యులతోటి కానీ బంధుమిత్రులతోటి కానీ ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. మౌనంగా ఉండండి, ప్రతి మాటని వినండి. ఏదైనా ఒక పరిస్థితి వస్తే భయపడకండి. నిదానంగా ఆలోచన చేస్తే ప్రతిదానికి ఒక సమాధానం దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ స్వయంకృతాపరాధం జరిగేటువంటి అవకాశాలు ఈ గ్రహస్థితి ఈ వారం ఇస్తోంది. కాబట్టి మీకు మీరుగా ఏ తప్పు చేయకండి, బ్రహ్మాండంగా ఉంటుంది గ్రహస్థితి.